నమస్కారం. మరి జిందాల్ విషయాల్లో మరి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి కూడా కేంద్ర స్థాయి వరకు కూడా ఈ ఇష్యూని మరి జిందాల్ రైతులు అవనండి, రైతుల తరపున నేను అవనండి, మరి తీసుకెళ్లిన విషయం మరి మీ అందరికీ కూడా తెలిసిందే. మరి అలాగే ఏదైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారికి మరి 6వ తారీఖున 7వ తారీఖున ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. దీని మీద ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ 15 రోజులుగా లోపు మరి మనం చెప్పడం జరిగింది. అలాగే National Commission for Scheduled Caste వారి దగ్గర నుంచి కూడా కలెక్టర్ గారికి లెటర్ రావడం జరిగింది. అలాగే National Commission for Scheduled Tribes దగ్గర నుంచి కూడా గౌరవ కలెక్టర్ గారికి లెటర్ రావడం జరిగింది. అలాగే స్టేట్ ఎస్టీ కమిషన్ దగ్గర నుంచి కూడా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అయితే అవనండి, అలాగే గౌరవ కలెక్టర్ గారికి కూడా మరి వాళ్ళు కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. ఏంటంటే ఈ జిందాల్ విషయంలో 15 రోజుల్లోగా ఒక ఎంక్వైరీ చేసి సమగ్ర రిపోర్టు వారికి అందజేయమని మరి చెప్పడం అయితే జరిగింది. మరి మేము ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నాం. సరే అయితే మేము కంప్లైంట్ దాఖలు చేశాం కదా, మరి దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేస్తారా? అలాగే ఇక్కడ ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో రైతులందరూ కూడా ఎన్హెచ్ఆర్సీకి అయితే అవనండి, ఎన్సీఎస్టీకి అయితే అవనండి, ఎన్సీఎస్సీకి అయితే అవనండి, మరి ఎక్కడి నుంచి రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ దరఖాస్తులు కూడా అక్కడ రిజిస్టర్ అయ్యి వీళ్ళందరికీ కూడా మెసేజ్లు అయ్యి కూడా వచ్చాయి. మరి నాకైతే ఆ కమిషన్ నుంచి ఉత్తరాలు కూడా వాళ్ళే పంపించడం కూడా జరిగింది. ఈ లెటర్స్ అవి కూడా వాళ్ళ దగ్గర నుంచే కూడా మనకు వచ్చినప్పటికీ కూడా నేటికి కూడా మరి దీని మీద ఎటువంటి ఎంక్వైరీ జరిగినట్టయితే మాకైతే అనిపించలేదు. మరి కలెక్టర్ గారు 15 రోజుల్లోగా మమ్మల్ని అందరినీ కూడా రైతులు కూర్చోబెట్టి అడుగుతారని మేము చూసాం. మరి ఇదైతే ప్రక్రియ అయితే జరగలేదు. మరి కలెక్టర్ గారు మరి రిపోర్ట్ ఏదైనా పంపించారేమో అని మేము అనుకుంటా ఉన్నాం. లేకపోతే వచ్చే వారం రేపు 27వ తారీఖు వినాయక చవితి అయిపోగానే అందరం కూడా వెళ్ళి ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ దగ్గర మరి నిరసన కార్యక్రమం చేయడానికి కూడా రైతులందరూ కూడా, ఎందుకంటే మొన్న కన్జ్యూమర్ ఫారం నుంచి పాండే గారు అని వచ్చారు, నేషనల్ కమిషన్ ఫర్ కన్జ్యూమర్స్ అనేసి. వారు ఏమన్నారంటే రైతులందరూ కూడా, ఆ రోజు నేను కూడా లేను, రైతులందరూ కూడా ఢిల్లీ వరకు వస్తే ఖచ్చితంగా మీ తరపున మేము కూడా అక్కడ నిలబడి పోరాడతాం, అక్కడ పర్మిషన్స్ అన్ని తీసుకుంటామని వారు కూడా చెప్పడం, వారితో కూడా నేను కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మరి రేపు 27 తర్వాత అక్కడ కార్యక్రమం చేద్దామని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ఏంటంటే మా మాట గౌరవం లేకపోయినా, లేకపోతే ఎవరైతే ల్యాండ్ లూజర్స్, భూ నిర్వాసితులు, జిందాల్లో అన్యాయం అయిపోయిన రైతుల మాటకి విలువ లేకపోయినా, ఈ కమిషన్స్ నుంచి వచ్చిన ఉత్తరాలకు కూడా ఈ ప్రభుత్వం అవనండి, జిల్లా యంత్రాంగం అవనండి స్పందించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇది స్పందించకపోతే ఏమవుతుంది అన్నది కూడా ఈ కాగితంలోనే ఉంది. 15 రోజుల్లోగా దీని మీద సమగ్ర దర్యాప్తు చేసి రిపోర్ట్ పంపించమని చెప్పారు. పంపిస్తే పంపిస్తారు, లేకపోతే వాళ్ళు ఎలాగో తెప్పించుకుంటారు. లేదా మరి మేము వెళ్ళి ఆ కమిషన్ రిక్వెస్ట్ చేసి ఆ కమిషన్లో ఉన్న మెంబర్లను కానీ చైర్మన్ గారిని కానీ ఇక్కడికి ఆహ్వానించడం కూడా గతంలోనే జరిగింది. ఖచ్చితంగా రేపు 27వ తారీఖు తర్వాత మరి ఢిల్లీ వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిసి ఇక్కడ నుంచి కూడా రైతులందరూ కూడా వెళ్దామని నిర్ణయం చేసుకున్నారు. వెళ్ళి వారిని ఇక్కడికి ఆహ్వానించి వారి సమక్షంలోనే ఈ దర్యాప్తు చేయాలని కూడా రిక్వెస్ట్ చేయడానికి మళ్ళీ దరఖాస్తులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయం త్వరగా తేలిపోతుందని మేమైతే నమ్ముతా ఉన్నాం. కోర్టులు వ్యవహారాలు నడుస్తూ ఉంటే ఒక పక్క కమిషన్ కూడా, ఎందుకంటే ఈ కమిషన్ నేను చూశాను, ఇది రాజ్యాంగ పరంగా ఇది కూడా కోర్టే, ఇది కూడా కోర్టే. వాళ్ళు 15 రోజులుగా రిపోర్ట్ పంపించమన్నారు కాబట్టి ఎంక్వైరీ చేసి పంపిస్తారని మేమైతే ఎదురు చూస్తా ఉన్నాం.